Visakha Pendurthi clean Andhra green Andhra లక్ష్యమే కూటమి ప్రభుత్వం కర్తవ్యం అంటున్న ఎమ్మెల్యే పంచకర్ల. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న క్లీన్ఆంధ్ర గ్రీన్ఆంధ్ర కార్యక్రమాన్ని ఆదివారం జీవీఎంసీ చిన్నముషిడివాడ తొంభై ఏడు వార్డు మరియు అక్కిరెడ్డిపాలెంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మొక్కలు నాటారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అక్టోబర్ రెండు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టిన పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ఈ కార్యక్రమం రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లో వార్డుల్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో భావితరాలకు మొక్కల యొక్క ఆవశ్యకత ఎంతో ఉందని మనం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపట్టమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జోన్ ఎనిమిది కమిషనర్ హైమావతి, తొంభై ఏడవ కార్పొరేటర్ శానాపతి వసంత శంకర్రావు, తొంభై ఏడవ వార్డు జనసేన అధ్యక్షులు సేనాపతి సోమశేఖర్, బిజెపి పెందుర్తి ఇన్ఛార్జ్ గొర్ల రామనాయుడు, మాజీ జడ్పీటీసీ రెడ్డి నారాయణరావు, పిల్ల జగన్మోహన్ పాత్రుడు, భీమేష్ మొగ్గధర్మ మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేపు రెండో తారీఖు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నిన్న, ఈరోజు, రేపు అనేక ప్రజలకు, రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. ప్లాస్టిక్ ఏరివేత, రోడ్డుకి ఇరుపక్కల తుప్పలు కొట్టడం కానీ, స్కూళ్ళలోనూ హాస్పిటల్స్లోనూ cleaning, clean and green, clean చేయటం, మొక్కలు నాటటం. మొక్కలు ఎందుకు నాటడం అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మనిషి పుట్టిన కాడి నుంచి కట్టే కాలే వరకు ఎన్నో కట్టెలు, చెట్లు నరుగుతూ ఉన్నాం. మరి అన్ని మొక్కలు పెంచక కొన్నాళ్ళకి పర్యావరణం ఇబ్బంది పడుతుంది, పర్యావరణ సమస్య, కాలుష్య సమస్యలు వస్తాయి అని చెప్పి ఆయన పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున తీసుకోవడం జరిగింది. గతంలో పుట్టినరోజు, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే కేక్ కట్ చేసుకుని సాయంత్రం ఒక డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టుకుని డబ్బులు వేస్ట్ చేసుకుని ఆనందంగా చేసుకున్న కార్యకర్తలందరికీ కూడా ఆయన ఇచ్చిన పిలుపు ఏంటంటే, డబ్బులు వేస్ట్ చేసుకోకుండా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, మీ గ్రామాలకి, వార్డులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయండి అని చెప్పి అటవీ శాఖ ద్వారా కొన్ని కోట్ల మొక్కలు ఇప్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున పెందుర్తిలో కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని మండలాల్లో, వార్డుల్లో కూడా చేస్తూ ఉన్నాం. దీంతోపాటు రేపొద్దున్న ప్రజలకు ఉపయోగపడే రక్తదాన శిబిరాలు కానీ, కేక్ కటింగ్ కార్యక్రమాలు కానీ కొంతమంది చేసుకుంటా ఉన్నారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఏదైతే ఈ పార్టీ ఈరోజు పిలిపించిందో, ఏదైతే ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రజలకి రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయమని చెప్పిందో అవన్నీ కూడా చేస్తూ ఈ రాష్ట్ర ఒక ప్రజలకు కూడా ఈ కార్యక్రమాలు చేయటం వల్ల మంచి జరుగుద్దన్న ఒక మోటివేషన్ తేవాలన్న ఒక సంకల్పంతో వారి కార్యక్రమాన్ని చేపట్టారు. తప్పకుండా ఇది విజయవంతం చేయమని మా పెందుర్తి ప్రజల్ని, నాయకుల్ని కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన అందరూ కలిసి వచ్చి మాతో బ్రహ్మాండంగా సహకరిస్తున్నందుకు ప్రతి నాయకుడిని కూడా ఈరోజు ఇప్పుడు అక్కిరెడ్డిపాలెంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, మాజీ ఎంపీ, మాజీ సర్పంచులు కానీ అందరూ కూడా మా యువ నాయకులు, జనసేన వీర మహిళలు కానీ, మా యువ నాయకులు కానీ అందరూ పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.